JANAGALAM NEWS కి స్వాగతం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు రాష్ట్రమంతా కూడా మనం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఘనంగా జన్మదిన జరుపుకుంటున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రాంతీయ పార్టీగా అధికారంలోకి వచ్చి ఈరోజు రాష్ట్రంలోనే తిరిగిలేని పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ ఉంది. సభాముఖంగా మనమందరం కూడా తెలుసు. అదేవిధంగా సిబిఎన్ అంటే ఒక బ్రాండ్, తెలుగుదేశం అంటే ఒక బ్రాండ్. ఈరోజు అటువంటి తెలుగుదేశం పార్టీలో మనమందరం కూడా ఒక కుటుంబ సభ్యులు కూడా ఈరోజు మనమందరం కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఈ జన్మదిన వేడుకల్లో ఈరోజు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన, అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు మనమందరూ కూడా జరుపుకోవడం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ ఏమంటే పొదుపు సంఘాలు తీసుకొచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు మహిళలకి ఎంతో పెద్ద పీట వేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మన రాష్ట్రాన్ని అతలాకుతలమైన తర్వాత ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అమ్మ పోలవరాన్ని నిర్మించిన సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు మనకి రాజధాని లేని పరిస్థితుల్లో ఈరోజు అమరావతిని రాజధానిగా పునర్నిర్మాణం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడు మన రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పరిపాలించడం. అదేవిధంగా ముఖ్యంగా మనం తెలుసుకోవడం విషయం ఏమంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి అదేవిధంగా 24లో కూడా ఘన విజయాన్ని 175 సీట్లకు 160 సీట్లకి విజయం సాధించి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ 5 సంవత్సరాలు కలుపుకుంటే 19 సంవత్సరాలకు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన దేశంలో ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ రోజు మన పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు కూడా మీరు ఆలోచన చేయాలి. ఈ రోజు భారీ ఎత్తున కూడా ఈ రోజు పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకి గతంలో 3 లక్షలు ఇస్తే ఈ రోజు మనం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు 10 లక్షలు ఇచ్చే కార్యక్రమం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. కాబట్టి ఇది బ్రాండ్ అంటే ఎవరికైనా ఉందంటే ఓన్లీ నారా చంద్రబాబు నాయుడికి మాత్రమే ఈ బ్రాండ్ ఉందని చెప్పి ఈ సందర్భంగా మనమందరం తెలుసుకొని, అదేవిధంగా ఈ రోజు మన గుంతకల్ నియోజకవర్గంలో మీరందరూ కూడా ఆశీర్వాదంతో తక్కువ టైంలోనే మన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిని మీరందరూ గెలిపించి ఈ రోజు ఎమ్మెల్యే స్థానంలో కూర్చోబెట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేసుకున్నాను.
సభాధ్యక్షులు బండారు ఆనంద్ గారికి. మహనీయుల గురించి మాట్లాడాలంటే 2 నిమిషాలు సరిపోదు మిత్రమా, ఖచ్చితంగా అంటే 3 నిమిషాలు వేయాల్సిందే. ఏది ఏమైనా వజ్రోత్సవ జన్మదిన వేడుకకి తరలి వచ్చినటువంటి గుంతకల్ నియోజకవర్గపు వీర మహిళకి, గౌరవ పాత్రికేయ మిత్రులకి, పసుపు సైన్యానికి, జన సైన్యానికి, మరి ముఖ్యంగా కాషాయ దళపతులకి నా గౌరవ నమస్కారాలు. మిత్రులారా, ఈ రోజు ఆషామాషి రోజు కాదు. ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించి, ఆయన జన్మించకపోతే ఆ ఊరి పేరు కూడా తెలియదు. 74లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి 78లో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గెలిచి, 80లో మంత్రిగా పనిచేసి, 95లో ముఖ్యమంత్రిగా పనిచేసి, 2004 నుంచి 2014 వరకు తన వీరోచిత పోరాట పటిమతో ప్రతిపక్ష నాయకుడిగా అందరి మన్ననలు ప్రజా నాయకుల కోసం అలుపెరగని సారథిగా పాదయాత్ర చేసి 2014లో మరి కొత్త రాష్ట్రానికి జీవం పోసినటువంటి వ్యక్తి ఎవరు? చెప్పు. ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు గట్టిగా చెప్పాలా? నారా చంద్రబాబు నాయుడుకి జన్మదిన శుభాకాంక్షలు. అలాంటి మహనీయుని ఒక దార్శనికత ఖచ్చితంగా ఉండాలనేటువంటి ఆలోచనతోనే, అలాంటి అనుభవం ఉన్నటువంటి రాష్ట్ర పరిపాలన కొనసాగించాలనేటువంటి ఆలోచనతోనే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అలాంటి వ్యక్తికి సారథ్యంలో పనిచేస్తూ, మరీ ముఖ్యంగా 2019 నుండి 2024 వరకు జరిగినటువంటి దార్శనిక పాలనని తరిమి కొట్టాలని ఎలాంటి పోరాటం చేసిండేది చంద్రబాబు నాయుడు గారు. 75 ఏళ్ల ఆ వయసులో మన కోసం, మనందరి కోసం అలుపెరగని పోరాటం చేస్తే ఖచ్చితంగా అంటే నీచ నికృష్టమైనటువంటి అధ్వానమైనటువంటి కేసులు బనాయించి అటువంటి మహనీయుని జైల్లో పెడితే పోరాటం చేసినటువంటి పసుపు సైన్యం, ఎరుపు సైన్యం, కాషాయ దళపతులు అందరితో కలిస్తే అలాంటి విజయం కాదు వచ్చినది. 24 ఎట్లాంటి విజయం? 2024లో విజయం సాధించింది శ్రీ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో భారతదేశం కల్పించిన విజయం. ఎన్డీఏ కూటమికే ఈ రోజు మన 21 మంది ఎంపీలు తలమానికంగా మారారు. అలాంటి మహనీయుని జన్మదినాన్ని మనం జరుపుకున్నాం. ప్రతి ఒక్క తెలుగు ప్రజలు గర్వముఖంతో ఉప్పొంగేటువంటి సందర్భం. అలాంటి మహనీయుడు మరెన్నో పుట్టినరోజు జరుపుకొని అందరినీ అద్భుతంగా పరిపాలించాలని చెప్పి కోరుకుంటూ, మరీ ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం ఆడుకోవాలా. ఈ నియోజకవర్గానికి ఒక టైంలో తీవ్ర అన్యాయానికి గురైతే అలాంటి బీసీల ముద్దు బిడ్డని మనకిచ్చి మూడోసారి ముచ్చటగా హ్యాట్రిక్ కొట్టించినటువంటి నాయకుడు శ్రీ కొమ్మినేని జయరాం గారు. వాస్తవమే కదా?
సీఎం చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. మన రాష్ట్రంలో అందరూ ఎమ్మెల్యేల కన్నా పెద్ద ఎత్తున మన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడము మన ఎమ్మెల్యే గారి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు అందరూ క్లాప్స్ కొట్టండి ఒకసారి. మొత్తం వచ్చింది 1.5 కోటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు. అలాగే ఈ కార్యక్రమంలో దాన్ని వాళ్ళని దానికి సంబంధించిన అధికారులు, దాంట్లో కంప్యూటర్ రామాంజనేయులు గారు, పిఏ గారు, అందరూ దానికి ముఖ్యంగా ఇక్కడ ఉండి కష్టపడి వాళ్ళు చేసే వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.